SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy ఈరోజు నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు, Darsi మండలాల్లో పర్యటించారు. మండల కేంద్రమైన తాళ్లూరులోని వైస్ ఎంపీపీ ఇడమకంటి వెంకటేశ్వరరెడ్డిని, అలాగే మాజీ సర్పంచ్ ఇడమకంటి పెద్దిరెడ్డిని వారి నివాసాలకు వెళ్లి పరామర్శించారు. అనంతరం దర్శిపట్నంలో దేవరం గ్రామానికి చెందిన తిరుపతి రెడ్డిని స్థానిక ప్రజా వైద్యశాలకు వెళ్లి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే బూచేపల్లి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.